Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజు వీడియోలో మన ఇంట్లో నిన్న చేసిన వెల్లుల్లి బొరుగుల రెసిపీని అయితే మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. ముందైతే దీనికోసం పప్పులు, బుడ్డపప్పులు, కారం, పసుపు, ఉప్పు, అలానే 4 వెల్లుల్లిని కచ్చాపచ్చగా రోట్లో వేసి ఇలాగైతే దంచుకోవాలండి. ఈ బొరుగులు మనకు టీ టైం స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. అంతేకాదు
పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టించడానికి కూడా చాలా బాగుంటాయండి, ఇష్టపడి తింటారు పిల్లలు కూడా. ఇప్పుడైతే వెదర్ చల్లగా ఉంది కదా, చలికాలమైనా కూడా వర్షం పడుతూ ఉంది. ఇలా వర్షం పడుతూ ఉంటే కాఫీతోనో టీతోనో ఇలాగ టీ టైం స్నాక్స్ లాగా సర్వ్ చేస్తే కూడా చాలా బాగుంటాయి.
ఒకసారి మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి. కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని పక్కన పెట్టేసి స్టవ్ పైన కొంచెం మందంగా ఉండే ప్యాన్ అయితే పెట్టుకుంటూ ఉన్నాను. అడుగు కొంచెం మందంగా ఉండే ప్యాన్ అయితే తీసేసుకోండి, అప్పుడే మనకు బొరుగులు అనేవి మాడిపోకుండా వస్తాయి. తర్వాత నూనె వేసి కొంచెం నూనె కాగిన తర్వాత ఇలాగా తీసి పెట్టుకున్న ఒక పావు కప్పు వరకు పల్లీలను అయితే తీసుకుంటున్నాను.
పల్లీలను వేసి సన్నని సెగ పైన బాగా వేయించుకోవాలి. పల్లీలు ఎప్పుడు కూడా లోపల నుంచి వేగాలంటే కొంచెం సిమ్లో ఉంచుకొని వేయించుకుంటే బాగా లోపలి వరకు వేగి పంటి కింద తగులుతూ చాలా బాగుంటాయి. ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత మనం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసేసి రెండు కూడా కొంచెం లో ఫ్లేమ్లోనే బాగా వేగే వరకు కూడా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకు పల్లీలు అనేవి అన్ని వైపులా కూడా బాగా వేగుతాయి. ఇక ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారము అన్నీ కూడా వేసేసి అవన్నీ కూడా మాడిపోకుండా ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలి. ఒకసారి అంతా కూడా బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత మనము ముందుగానే ఒక పావు కప్పు వరకు పప్పులను అయితే తీసి పెట్టుకున్నాం కదా, పప్పులను అయితే ఈ టైంలో వేసేసుకోవాలి. పప్పులు మనం బొరుగులు వేసే ముందు మాత్రమే వేసుకోవాలండి, ఎందుకంటే పప్పులు ఆల్రెడీ మనకు వేగినవే కదా, కొంచెం వేడైతే చాలు. ఇంకా పప్పులు కూడా వేసేసి అన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత సిమ్లో అయితే స్టవ్ ఉంచుకోవాలండి, లేదంటే మనం వేసిన పసుపు కారము రెండు కూడా మాడిపోతాయి. పప్పులు కూడా వేసేసిన తర్వాత ఇక బొరుగులను అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద కప్తో తీసుకుంటూ ఉన్నాను. అన్నీ వేసి ఒకసారి ఈ బొరుగులకు మనం వేసిన ఉప్పు, కారము, పసుపు, నూనె, ఈ పల్లీలు అంతా కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలండి. ఇంకా ఇది ఒక ప్రాసెస్ అయితే మనము రోట్లో ఈ వెల్లుల్లి, ఉప్పు, కారము ఈ మూడు కూడా దంచుకొని కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవచ్చు. అలా అయితే నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినప్పుడు మీకు తప్పకుండా షేర్ చేస్తాను. అలా చేసినా కూడా చాలా బాగుంటుందండి. ఈరోజు అయితే ఇలా చేశాను, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకుంటున్నాను. ఇక ఈరోజు మా టీ టైం స్నాక్స్ అయితే ఇలాగా గార్లిక్తో బొరుగులు అయితే వేయించానండి. చాలా అద్భుతంగా ఉన్నాయి, భలే వచ్చాయండి టేస్ట్ మాత్రం.
ఇక ఇలా చేసి పెట్టుకున్న బొరుగుల్ని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 10-15 రోజులైనా కూడా మెత్తబడకుండా ఉంటాయండి. ఇలాగా బొరుగులు నలిపితే ఇలాగ క్రిస్ప్ అయ్యేంత వరకు కూడా వీటిని వేయించుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరింది మీరు వేయించుకుంటేనే తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. ఒకవేళ మన దగ్గర ఎయిర్ టైట్ కంటైనర్ లేదనుకోండి, అప్పుడు ఈ బొరుగులు వేయించినవి కొంచెం చల్లారిన తర్వాత ఒక కవర్లో వేసేసి బాగా మూతి గట్టిగా కట్టేసి ఒక మూత ఉన్న డబ్బాలో తీసి పెట్టుకున్నా సరే మనకు ఇప్పుడు వేయించినప్పుడు ఎంత కరకరలాడుతూ ఉంటాయో ఒక 10-15 రోజులు ఉన్నా కూడా అంతే కరకరలాడుతూ ఉంటాయి. అన్ని రోజులు ఉంచాలి కదా. అసలు ఇలా కప్పు ఇస్తేనే ఇంకో కప్పు తినాలనిపించే అంత రుచిగా ఉంటాయి. మీరు కూడా ఒక్కసారి అయితే నా మాట విని ట్రై చేసి ఎలా కుదిరిందనేది తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.